గూడూరు పట్టణంలోని త్యాగరాజు వీధిలో ఉన్న శ్రీ మీనాక్షి దేవి సమేత సోమేశ్వర ఆలయంలో నూతన దక్షిణామూర్తి విగ్రహ ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు. అనంతరం హోమా పూజా కార్యక్రమాలు మహాపూర్ణాహుతి వైభవంగా జరిగింది. అర్చకులు దక్షిణామూర్తి విగ్రహ ప్రతిష్ట విశిష్టతను తెలియజేశారు. భక్తులు ఓం నమ శివాయ నామస్మరణ చేస్తూ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించారు.
పూర్వోక్తదేవం గుణ విశేషణ నమస్కారం చేసుకోండి. అందరూ నమస్కారం చేసుకొని ఇక్కడ హోమం జరిగే మా బయటికి వెళ్ళి మాట్లాడుకోండి. మాట్లాడేటువంటి వాళ్ళు ఆవరణం బయటికి వెళ్ళి మాట్లాడుకోండి. మాట్లాడకుండా భక్తిగా ఉన్నటువంటి వాళ్ళు ఆవరణం లోపలికి
యశోధనే సాని స్వాహా శ్రేయాన్వస్య సోసాని స్వాహా తంత్వామక ప్రవిశాని స్వాహా సమామక ప్రవిశ స్వాహా తస్మిన్ సంబభూవ సమేంద్రో మేధయా శృణోతు అమృతస్య దేవదారుణో భూయాసో శరీరం మే విజర్శనో జిహ్వా మే మధుమత్తమ కర్ణా స్మృతం మే గోపాయ ఆవహంతి విద్వానా కుర్వాణా తీరమాత్మనః వాసాకం శివమగావశ్చ అన్నపానే సర్వదా తతో మే శ్రియమావహ
లోమశాంబస స్వాహా ఆమాయంతు బ్రహ్మచారిణ స్వాహా ఇమాయంతు బ్రహ్మచారిణ స్వాహా రమాయంతు బ్రహ్మచారిణ స్వాహా స్వాహా. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ నమః స్వాహా. మృత్యుంజయాయ రుద్రాయ అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః స్వాహా. సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశీకాపురాధినాథ
కాలభైరవం భజే.
కాలభైరవాయ నమః. మహాభైరవాయ నమః.
ప్రజ్ఞాం, విద్యాం, బుద్ధిం, శ్రియం, బలం, ఆయుష్యం, తేజః.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.